హాయ్ అండి, welcome to my channel SN videos vlogs. ఈరోజు వీడియోలో అయితే చిన్నపిల్లలకి ఇలా లంగా జాకెట్ ఎలా కుట్టాలో చూపిస్తా. ఇదైతే బ్లౌజ్ పీస్ అండి. సారీలో ఇలాగా బ్యాక్ సైడ్ ఉక్కులు, బాడీకి పైన వచ్చేసి ఇలాగా లోపల లైనింగ్ కూడా కుచ్చులకి ఎక్కువగా తీసుకున్నాం. క్లాత్ అనేది మనకి మీటర్ పావు అయితే సరిపోతుంది, మీటర్ అయినా సరిపోతుంది. ఇలా చూడండి, మనకి కుచ్చులు బాడీ పార్ట్ ఏ విధంగా వచ్చిందో, చాలా నీట్ ఫినిషింగ్. ఇప్పుడు ఈ కటింగ్ అయితే చూపిస్తా చూడండి ఒకసారి. ఇప్పుడు ఇలా అయితే మనం 2 ఫోల్డింగ్ చేసుకోవాలి క్లాత్ని. మనకి ఇది బ్లౌజ్ పీస్ కదా, మనకి 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. కానీ ఈ బ్లౌజ్ పీస్కి మనకి ఇలా 2 ఫోల్డింగ్స్ అయితే వచ్చేస్తాయి. లెంత్ వచ్చేసి 13 ఇంచెస్. మనకి కుట్సు కోసం ఎక్స్ట్రా కూడా 1 ఇంచ్ అయితే వెళ్ళిపోతుంది కదా. టోటల్ మనకి 12 ఇంచెస్ వస్తుంది, ఖర్చులతో సహా 13 ఇంచెస్. ఇలాగా 4 ఫోల్డింగ్స్ చేసుకోవాలి. ఇక్కడ వరకు వస్తుంది మనకి. ఓన్లీ బార్డర్ మందమే రౌండ్గా రావాలి ఇలాగా. ఇలా మీ దగ్గర సైజు ఉంటే కూడా దాంతోపాటు ఇలా హైట్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ వరకు ఉంది. 1 ఇంచ్ అయితే మనకి కుట్టు కోసం ఎక్స్ట్రా వెళ్ళిపోతుంది. ఇలాగా తీసుకోవాలి స్ట్రైట్గా. మనం చిన్న చిన్న కుచ్చులు 1 ఇంచు 1 ఇంచు వెడల్పు కుచ్చులు అయితే పెట్టి తీసుకోవాలి. దీనికి మనకి క్లాత్ ఎక్కువ ఉండదు కదా, ఇది క్లాత్ మనకి మెటీరియల్ కాదు కదా, బ్లౌజ్ పీస్ కాబట్టి ఇలా తీసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా మనకి గేరా అంతా కుచ్చులతో పాటు మనకి మొత్తము టోటల్గా 5-6 ఇంచెస్ వస్తుంది. 12 ఇంచెస్ రౌండ్ అయితే వస్తుంది. ఇలాగ హైట్ కూడా ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోవాలి ఈ విధంగా. ఇలా చూడండి, ఇప్పుడైతే లైనింగ్ కూడా తీసుకోవాలి. ఈ విధంగా తడిపి ఆరబెట్టుకోవాలి. ఆరిన తర్వాత లైనింగ్ అయితే ఇలా ఫస్ట్ కోరస్ ఒక ఫోల్డింగు, తర్వాత పైన బాడీ కోసం మనం లోపల లంగాకి కూడా లైనింగ్ అనేది వేసుకోవచ్చు. తర్వాత బాడీకి కూడా లైనింగ్ అనేది తీసుకోవాలి. ఇలా చూడండి, ఈ పైన ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఇవైతే మనం కట్ చేసుకోవాలి చివరికి.
ఇలాగా మనకి హైట్ వచ్చేసి 6 ఇంచెస్. మనకి పైన హ్యాండ్స్కి మనకి ఫోల్డింగ్ తోటి మనకైతే ఇలా బాడీకి ఇలా మనకి ఫోల్డింగ్ తోటి మనకి ఇట్లా నాడల్లాగా వస్తాయి కదా, దానికి సపరేట్గా తీసుకోవాలి. ఇది ఓన్లీ బాడీ పార్ట్కి మాత్రమే 6 ఇంచెస్. ఆ డోరీస్ నాడలు అనేటివి 3 ఇంచెస్, 2 ఇంచెస్, మనకి 5 ఇంచెస్ దాకా వస్తాయి. అందుకని చెస్ట్ లూజ్ వచ్చేసి 5 ఇంచెస్ ఇలా అయితే కట్ చేసుకోవాలి.
తువ్వాల తువ్వాల.
ఇలాగా మొత్తం ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇలాగా తర్వాత హైట్ 7 ఇంచెస్ వచ్చింది. మనకి ఖర్చులతో పోగా 6 ఇంచెస్ అయితే మనకి బాడీ పార్ట్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి 4 ఫోల్డింగ్స్ ఉంది క్లాత్ అనేది. ఇలాగా కట్ చేసుకోవాలి. ఇలాగా మనకి పైన ఇలా కూడా మనకి డోరీస్ ఇలా ఇలా వస్తుంది పైన అనేది బాడీ పార్ట్. వాటి కోసం మళ్ళీ సపరేట్గా మనం 5 ఇంచెస్ అయితే తీసుకోవాలి. ఇలా చూడండి. ఇప్పుడు ఈ క్లాత్ మిగిలిన క్లాత్లో మనం లెహంగాకైతే మనం కుచ్చులతో సహా తీసుకోవచ్చు, లేకుంటే రౌండ్గా ప్లెయిన్గా కూడా మనకి బాడీ పార్ట్ 9 ఇంచెస్కి అలా తీసుకోవచ్చు. క్లాత్ అనేది మనకి క్లాత్ లైనింగ్ క్లాత్ ఎక్కువగా ఉంటే లైనింగ్తో సహా కూడా మనం కుచ్చులు అనేవి వేసుకోవచ్చు. ఇలా సేమ్ మళ్ళీ అది 13 ఇంచెస్ తీసుకోవాలి బాడీకి కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా మనకి బాడీ పార్ట్కి ఇక్కడ కూడా మనం 5 ఇంచెస్కి మార్కింగ్ అయితే చేసుకోవాలి రౌండింగ్కి. ఇలా స్టిచ్చింగ్ అయితే లేదండి, ఓన్లీ కటింగ్ మాత్రమే.
ఇలా మనం కట్ చేసుకున్న ఈ పీస్ ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, మనం బార్డర్ అనేది బాడీ పార్ట్కి ఇలా యూజ్ చేసుకున్న ఇలా లైనింగ్ బ్లౌజ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బార్డర్ అనేది నేను బాడీకి తీసుకున్నా. ఇలాగా మనకు సరిపోతుంది. మనకి పైన డోరీస్ కూడా వస్తాయి కదా హ్యాండ్స్కి. ఇలా ఎడ్జెస్ కట్ చేసుకోవాలి. ఈ పీస్ కూడా.